తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదవ తేదీన తెలంగాణ బీసీ జేఏసీ ఇచ్చిన బంద్ కు సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నామని తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కమిటీ స్పష్టం చేసింది. గచ్చిబౌలిలోని సగర సంఘం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర నాయకులు మాట్లాడారు. రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పరి శేఖర్ సగర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ బంద్ ద్వారా బీసీల చైతన్యం ప్రదర్శించాలని పిలుపునిచ్చారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. రాజ్యాంగ సవరణ చేసి చట్టపరంగానే రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
జై భగీరథ. తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజం అట్టుడుకుతుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష కోసం పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి రాష్ట్రంలో బీసీలకు దామాషా ప్రకారం మేమెంతో మాకంత అనే వాటాతో మేము రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు రావాలని చెప్పి పోరాటం చేస్తూ ఉంటే, ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ఇచ్చింది. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం రాష్ట్ర కమిటీ రాష్ట్రంలో ఉన్నటువంటి సగర జాతి మొత్తం కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతా ఉంది. మా బీసీలలో మా వాటాలు మేము చూసుకుంటాం. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైన తర్వాత వర్గీకరణ కోసం కూడా పోరాటం చేస్తాం. కాబట్టి రాబోయేటువంటి ఎల్లుండి జరిగేటువంటి ఏదైతే బీసీ తెలంగాణ బంద్ ఏదైతే ఉందో దీన్ని సంపూర్ణంగా విజయవంతం చేయడం కోసం ఈ ఈ సందర్భంగా నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సగరులకు కూడా పిలుపునిస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సగరులందరూ కూడా బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు పద్దెనిమిదవ